అమరావతి రాజధానిలో సిట్ యాక్సెస్ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించారు మంత్రి నారాయణ. రాజధానిని 10వ నెంబర్ జాతీయ రహదారికి అనుసంధానం చేయడంలో కీలకమైన సిట్ యాక్సెస్ రోడ్డు. సిట్ యాక్సెస్ రోడ్డులో కొండవీటి వాగు, గుంటూరు ఛానల్, బకింగ్ హోమ్ కెనాల్స్ పై నిర్మిస్తున్న బ్రిడ్జిలను పరిశీలించారు మంత్రి నారాయణ. గతంలో పెనుమాక, ఉండవల్లిలో ల్యాండ్ పూలింగ్కు కొంత భూమి ఇవ్వకపోవడంతో నిలిచిపోయిన రోడ్డు పనులు. విజయవాడ నుంచి రాజధానికి కరకట్ట మీదుగా వెళ్లే అవసరం లేకుండా త్వరితగతిన సిట్ యాక్సెస్ రోడ్డు పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కొండవీటి వాగు ఎత్తిపోతల వద్ద జరుగుతున్న స్టీల్ బ్రిడ్జి నిర్మాణం వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి నారాయణ.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.